హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని మీ మధ్యకి తీసుకొని వచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 145వ కీర్తన 18వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజంగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దేవుని వాక్యంలో రాస్తుంది, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజంగా మొరపెట్టు వారందరికీ దేవుడు అత్యంత సమీపంగా ఉన్నాడట. నిజంగా మొరపెట్టు వారందరికీ దేవుడు సమీపంగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మొరపెట్టే వారు ఉన్నారంటే నిజంగా మొరపెట్టని వారు కూడా ఉన్నారు అని అర్థమే కదా. అసలు నిజంగా మొరపెట్టడం అంటే ఏంటి? హృదయంలో ఎటువంటి కపటం లేకుండా యథార్థమైన హృదయం నుంచి, నీతి గల హృదయం నుంచి వచ్చే మొరనే నిజంగా దేవునికి మొరపెట్టడం అని చెప్పేసి అంటారు. ఎటువంటి వేషధారణ లేకుండా, ఎటువంటి కపటం లేకుండా యథార్థ హృదయంలో నుంచి వచ్చే మొరలే నిజమైన మొరలు. మళ్ళీ చాలామంది హృదయంలో ఒకటి పెట్టుకుంటాం, బయటకు ఒకటి ప్రార్థన చేస్తాం. హృదయంలో మన శత్రువులు ఎప్పుడు పాడైపోవాలో, వాడు ఎప్పుడు నాశనం అయిపోవాలో, వాడు ఎప్పుడు మన చేతికి చిక్కాలో, వాడు ఎప్పుడు తనకున్న సమస్తాన్ని కోల్పోయి దీనస్థితికి, దిక్కులేని స్థితికి రావాలో అని ఎదురు చూస్తూ ఉంటాం. పైకి మాత్రం ఎలా ప్రార్థన చేస్తామో తెలుసా? వారిని దీవించు ప్రభా, వారిని ఆశీర్వదించు ప్రభా, వారు నా ఎడల చేసిన తప్పులన్నింటినీ క్షమించు ప్రభా అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ వాస్తవం అది కానే కాదు. హృదయంలో వేరే ఉండేది చాలామందికి. దేవుని ఉగ్రత వాడి మీదకి ఎప్పుడు రావాలి, వాడు ఎప్పుడు పాడైపోవాలని ఎదురు చూస్తూ ఉంటారు కొంతమంది వెయ్యి కళ్ళతో. కానీ పైకి మాత్రం దీవించు, ఆశీర్వదించు అని చెప్పేసి కపటమైన ప్రార్థనలు చేసే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వేషధారణ హృదయంలో నుంచి వచ్చిన ప్రార్థనలకు దేవుడు ఎప్పుడు కూడా దూరస్తుడే అండి. హృదయ అంతరంగంలో నుంచి వచ్చిన ప్రార్థనలే దేవుణ్ణి సమీపిస్తాయి. యథార్థ హృదయంలో నుంచి వచ్చిన ప్రార్థనల వైపే దేవుని దృష్టి ఉండిద్ది అన్న సంగతే మీరు మర్చిపోవద్దు. దేవుని వాక్యంలో అందుకని యేసుక్రీస్తు ప్రభు మీరు ప్రార్థన చేసేటప్పుడు వేషధారుల వలె ఉండొద్దు అని చెప్పేసి అన్నాడండి. ఈరోజు చాలామంది వేషధారణతో కూడిన ప్రార్థన చేస్తూ ఉన్నారు. హృదయంలో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటే, హృదయంలో ఒకలాగా బయట ఒకలాగా, లోనొకలాగా బయట ఒకలాగా, హృదయంలో ఒకటే బయటకు మాట్లాడేది ఒకటే. హృదయంలో ఉన్న వాటిని మరుగు చేసి బయటకు మంచిని తీసుకొని వచ్చే వ్యక్తులు ఎంతమంది లేరు. ఒకవేళ మీరు అలాగుంటే దేవునికి మీరు అసహ్యులుగా ఉంటారు. దేవుని కనుదృష్టి కూడా మీ మీద పడదండి. ఏదో ఒక రోజు దేవుని ఉగ్రతకు మీరు పాత్రులు అవుతారు అంటూ ఏమాత్రం సందేహం లేనే లేదు. బైబిల్ గ్రంథంలో దావీదు ఉన్నాడు. దావీదు ప్రార్థనలన్నీ కూడా ఎమోషన్స్ అండి.
దావీదు ప్రార్థనలు ఎంత జెన్యూన్గా ఉంటాయో తెలుసా? దావీదు కష్టకాలంలో దేవునికి ప్రార్థన చేసినప్పుడు, భయంకరమైన పరిస్థితులు గుండా దావీదు ప్రయాణం చేస్తూ ఆ సమయంలో దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు సమాధానం ఇవ్వటం లేట్ అయితే దావీదు ఏమనేవాడో తెలుసా? మళ్ళీ అది ప్రార్థనలోనే చెప్పాడు దావీదు, నువ్వు ఎంతకాలం మౌనంగా ఉంటావు? నువ్వు మౌనంగా ఉంటే నా ప్రాణం మంటిని హత్తుకొనిద్ది. నువ్వు మౌనంగా ఉండొద్దు, నా శత్రువులు నన్ను గూర్చి నువ్వు అతిశయించనివ్వద్దు. లే, వారిని తరుము, వారి దవడ ఎముక మీద కొట్టు, వారికి నువ్వేంటో చూపించు అని చెప్పేసి దావీదుకి ఏది మనసులో అనిపిస్తే అదే ప్రార్థనగా మార్చేవాడు. దావీదు లోనొకలాగా బయట ఒకలాగా ఉండే వ్యక్తి కాదు. దావీదు హృదయం దేవుని హృదయం. దేవుడు దావీదు నా హృదయానుసారుడు అన్నాడంటే దావీదు హృదయం ఎంత పవిత్రంగా ఉందో ఒకసారి మనం ఆగి ఆలోచించాల్సిన అవసరత ఎంతైనా ఉంది. తన హృదయంలో ఏదైతే ఉందో అదే దేవునికి ప్రార్థన చేసేవాడు. ప్రార్థన అంటే అది. హృదయ అంతరంగంలో నుంచి వచ్చిన ఆత్మ కేకల్ని దేవుడు ఎన్నడూ కూడా నిర్లక్ష్యం చేయడు. అవి దేవుని ప్రత్యేకంగా ఆకర్షిస్తాయి. యథార్థ హృదయాలను బలపరచడానికి యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తూ ఉందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యథార్థ హృదయంతో మీరు చేసే ప్రతి ప్రార్థన దేవుణ్ణి ఆకర్షించింది. దేవుని వాక్యం సెలవిస్తుంది. యథార్థ హృదయంతో ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి యెహోవా సమీపంగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమైన ప్రార్థనలే వినటానికి దేవుడు ఎప్పుడు కూడా సమీపంగానే ఉంటాడండి. అలా ప్రార్థించే వారిని బలపరచడానికి యెహోవా దక్షిణ హస్తం ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉండింది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, జెన్యూన్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. జెన్యూన్గా ఉండండి. మీరు చేసే ప్రార్థన కూడా జెన్యూన్గా ఉండాలి. లోన ఒకటి బయట ఒకటి పెట్టుకొని ప్రార్థనలు చేస్తే దేవుని దృష్టికి మీరు నీచాతి నీచమైన వ్యక్తులుగా ఉంటారండి. హృదయ అంతరంగాల్ని ఎరిగిన దేవుడు మీ హృదయాన్ని చూడడా? ఒక విషయం చెప్తా వినండి. మనుషుల్ని మీరు మోసం చేయగలగచ్చు, కానీ దేవుణ్ణి మోసం చేయగలుగుతారా? మీ హృదయంలో ఏముందో, మీరు బయటికి ఏం మాట్లాడుతున్నారో అన్నీ దేవునికి తెలుసు. మనుషుల్ని మోసం చేసినట్లే దేవుణ్ణి కూడా మీరు మోసం చేయాలి అని చెప్పేసి అనుకుంటే మిమ్మల్ని మీరే మోసపరుచుకున్న వ్యక్తులు అవుతారు. అందుకనే ప్రార్థించేటప్పుడు జెన్యూన్గా ప్రార్థన చేయటం నేర్చుకోండి. జెన్యూన్గా ప్రార్థించండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పిల్లారా, మీ గురించి నేను ప్రార్థన చేయాలనుకుంటే మీ ప్రార్థన అవసరత ఏదో మాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం, విషయాల కోసం ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మీ అందరికీ వందనాలండి.